ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెండింగ్ పెట్టుకున్నారు అట్లా పెట్టుకోకూడదు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు ఇమీడియట్గా పిలిచి ఓటీపీ తీసుకొని వాళ్ళకు హ్యాండ్ చేయాలి అది మెయిన్ ఇర్రెగ్యులారిటీ అది అంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళు ఓటీపీ వచ్చిటప్పుడు దాని ద్వారా ఏమన్నా డబ్బులు వసూలు చేసే ప్రోగ్రాం కూడా పెట్టుకుని ఉండి ఉంటారు అందుకే అన్ని నైన్టీ త్రీ అంటే చాలా పెద్ద ఉత్తంలో ఉంది అందులో ఒక డాక్యుమెంట్ ట్వంటీ ట్వంటీ నుంచి కూడా పెండింగ్ ఉంది ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ టూ నుంచి పెండింగ్ ఉంది తర్వాత మిగతా నైంటీ టూ డాక్యుమెంట్స్ అన్ని ఈ ఇయర్లో జనవరి నుంచి పెండింగ్ ఉన్నాయి సిక్స్ మంత్స్ ఓకేమన్నా రూల్స్ ప్రైవేట్ పర్సన్స్ ఆఫీస్కి రాకూడదు ఓన్లీ ఎంప్లాయీసే ఉండి వాళ్ళు చేయాలి ఇది రూల్స్ విరుద్ధం అది అది మెయిన్ ల్యాబ్స్ అది ఇర్రెగ్యులారిటీ దీని తర్వాత మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే ఎవరైనా ప్రభుత్వాధికారి వారు చేయాల్సిన పనికి చేయకుండా ప్రజలను లంచం డ్రైవ్ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఐ రిపీట్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నెంబర్కి ఎవరైనా ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ పైన విచారణ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత నిజమైతే వారిపైన ఉద్యోగి చర్యలు తీసుకోవడం జరుగుతుంది టోల్ ఫ్రీ నెంబర్తో పాటు ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ కానీ ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ కానీ ఉంటుంది దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయొచ్చు ఓకే మీకు ఏమైనా ఉంటే డౌట్ లేదా లేదని మేము రిపోర్ట్ పెట్టిన తర్వాత వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళన్నీ చేసుకోవాలి అది అదే ఇప్పుడు చెప్పింది నైంటీ త్రీ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి అప్పటి నుండి వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తేనే ఇవ్వ ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను ఛాన్స్ దేర్ ఆరోపణలు ఉంటేనే మేము వచ్చి చెక్ చేసాం కదా లంచం డిమాండ్ మా కంప్లైంట్ డైరెక్ట్ రాలేదు ఓన్లీ సర్ప్రైజ్ చెక్ చేశాము ఇట్లా జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ వస్తే అది మేము ఎంక్వైరీలో కరెక్ట్ అని తెలియదు ఓకే కంప్లైంట్ అది కంప్లైంట్ పేరు సీక్రెట్గా ఉంటుంది చేశారు ఒక నలుగు రైతులు చేసి వచ్చిన వెరిఫై చేసిన తర్వాత పై ఆఫీసర్ పర్మిషన్ తీసుకున్న తర్వాత కండక్ట్ చేశాం అంటే ఐదుగురు ఒకే సబ్జెక్ట్ మీద ఇచ్చారు ఐదుగురు సపరేట్ ఇచ్చారు కంప్లైంట్ ఐదుగురు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ప్రైవేట్ ఏజెంట్స్ పెట్టుకొని వాళ్ళ ద్వారా డబ్బులు వసూలు చేసి ఇట్లా చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారు అందరూ ఒకే సమయంలో ఆఫీసు బీబీ నగర్ లో అవకాశ జరుగుతున్నాయి కరప్షన్ అలిగేషన్ మీద మాకు కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ మీద వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి అది నిజమని తేలిన తర్వాత పై అధికారుల ఆదేశానుసారం ఈరోజు మధ్యాహ్నం దాదాపు ఒంటి గంట ప్రాంతంలో సబ్ రిజిస్టార్ ఆఫీస్ బీబీ నగర్ పైన సర్ప్రైజ్ చెక్ కండక్ట్ చేయడం జరిగింది మాతో పాటు ఏసీబీ నల్గొండ రేంజ్ డిఎస్పి ఇన్స్పెక్టర్స్ స్టాఫ్ మీడియేటర్స్ మీడియేటర్తో కండక్ట్ చేశాము రైడ్ సర్ప్రైజ్ చెక్ ఈ సర్ప్రైజ్ చెక్ చెక్ కండక్ట్ చేసినప్పుడు కొన్ని ఇర్రెగ్యులారిటీస్ మా నోటీస్కి వచ్చినాయి అందులో ఇంపార్టెంట్ అంటే పన్నెండు మంది డాక్యుమెంటరీ రైటర్స్ కానీ తర్వాత ఏజెంట్ ప్రైవేట్ ఏజెంట్స్ కానీ వాళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఆ టైంలో ప్రజెంట్ ఉన్నారు అలాంగ్ విత్ డాక్యుమెంట్స్ అంటే రిజిస్ట్రేషన్ సంబంధించి ఎవరైతే వాళ్ళ క్లయింట్స్ వస్తారో అవి తీసుకొని ప్రాసెస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు అది చేయకూడదు అది ఎవరైతే డాక్యుమెంట్ రైటర్ ఆఫీస్ ఉందో అందులోనే ఎంట్రీలు చేసి డాక్యుమెంటేషన్ చేయాలి రూల్స్కు విరుద్ధంగా వాళ్ళు వచ్చి అక్కడ ప్రాసెస్ చేస్తూ ఉన్నారు అంటే ఆఫీసు ఎంప్లాయీస్ లో ఉండి కూడా కొన్ని కొన్ని వర్క్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు అదొకటి వాళ్ళ దగ్గర తర్వాత ఆఫీసులో హోదా చేసినప్పుడు అరవై ఒక్క వేలు వెయ్యి నాలుగు వందల ముప్పై రూపాయలు అన్ఆరైజ్డ్ అమౌంట్ సీజ్ చేశాము దాని గురించి అకౌంట్ అడిగితే ఏజెంట్స్ కానీ ఆ డాక్యుమెంటరీ రైటర్స్ కానీ తర్వాత స్టాఫ్ కానీ ఎవరు చెప్పలేదు తర్వాత ఆఫీసులో ఉన్న ఇర్రెగ్యులారిటీస్ రికార్డు మెయింటెనెన్స్ చేయకపోవడము తర్వాత సీసీ కెమెరాలు ఉన్నా కానీ అవి కండిషన్లో లేకపోవడము అంటే కావాలని వాటిని డిస్కనెక్ట్ చేయడము క్యాష్ రిజిస్టర్ కానీ ఇతర రిజిస్టర్లు మెయింటైన్ చేయకుండా ఇట్లా కు పాల్పడ్డారు ఇప్పుడు సోదాలు ఈ ఆఫీసులో కొనసాగుతున్నాయి ఈ కంక్లూడ్ అయిన తర్వాత సోదాలు అది జరిపిన తర్వాత ఉండే సబ్ రిజిస్టార్ తాటికొండ నరేష్ వారిపైన ఇంకా ఎవరైనా ఇర్రెగ్యులారిటీస్ కనుక్కుంటే వాళ్ళపైన కూడా గవర్నమెంట్కి ఒక రిపోర్టు పంపిస్తాము తదుపరి గవర్నమెంట్ వారిపై తగిన చర్యలు ఇర్రెగ్యులారిటీస్ బట్టి చర్యలు తీసుకుంటుంది ఓకే